అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజుని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవదేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాము. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు నామములో మీకు ఎంత వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆదివారం కదండి. మీ మీ మందిరాలకు వెళ్ళి దేవుని స్తుతించారా? దేవుని ఆరాధించడం అనేది గొప్ప భాగ్యము. అటువంటి భాగ్యము కొన్ని చోట్ల దొరకక చాలా మంది బాధపడుతున్నారు. అటువంటి భాగ్యము దొరికిన వారు ధన్యులు అండి. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. ఇర్మియా గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనము. ఇర్మియా గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. నిజమే కదండి. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, మేలు కలుగు మార్గం ఏదో చూసి అందులో నడుచుకోవాలంటే పురాతన మార్గం అంటండి. పురాతన మార్గం ఏదో విచారించారు. పురాతన మార్గము అంటే న్యాయం జరిగిన మార్గము కూడా ఉంటుంది కదండి. దేవుని మార్గము, మనము దేవుని స్తుతిస్తున్నాము అంట ఆయన మార్గాన్ని మనము తెలుసుకోవాలి. ఆయన నడిచిన విధానం పురాతనమైన విధానం కదా. అటువంటి మార్గాన్ని మనము విచారించే వారంగా ఉండాలండి. మేలు కలుగు మార్గము, పాపంలో పడిపోవడం, లోకములో పడిపోవడము, ఈ లోకంలో ఉన్న వాటికి ఆశించడము కన్నా దేవుని యొక్క నిత్య రాజ్యానికి ఆశించేవారుగా ఉండాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ దేవుడు నిన్ను చూచే దేవుడు, నెమ్మది లేదేమో, మేలు కలుగు మార్గం ఏదో చూసి ఆ మార్గంలో నడు అని దేవుడు సెలవిస్తున్నాడు. మన మార్గాలు ఎలాగున్నాయి? మనము ఏ మార్గంలో నడుస్తున్నాం? దేవుని వాక్య మార్గము ముళ్ళ కంచెగా అనిపించిన అది పూల మార్గంగా దేవుడు చేసే దేవుడు. నీకు పూల మార్గము అనుకుని నీవు నడిచిన మార్గము అది ముళ్ళ మార్గముగా మారవచ్చేమో. ఏ ద్వారాన్ని ఎన్నుకుంటున్నావు? పరలోకాన్ని ఎన్నుకుంటున్నావా? నరకాన్ని ఎన్నుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మేలు చేయి మార్గం ఏదో దాన్ని ప్రకారంగా నడుచుకోమంటున్నాడు. ఆయన మేలు చేసే మార్గము, ఆయన వాక్య మార్గము, ఆయన నిత్య రాజ్యపు మార్గాల్లో మనము నడుచుకునే వరంగా ఉందామండి. ఇక్కడ మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకుంటే అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. ఏం కలుగుతుందంటండి? మేలు కలుగు మార్గంలో నడిచిన వానికి నెమ్మది కలుగుతుంది. నెమ్మది లేక మనము కృంగి కృషించే పరివారిగా ఉన్నారేమో. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నీకు నెమ్మది కావాలి అంటే మేలు కలుగు మార్గంలో నీవు నడుచుకున్నప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది. అయితే జనాలు అంటున్నారంటే, జనులు అంటున్నారు, ఏమంటున్నారు అంటే దేవుడు చెప్పిన మార్గంలో నడవమని అంటున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మేలు కలిగే మార్గంలో నీవు నడుచుకుంటే నీకు నెమ్మది కలుగుతుందని. ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా లిఖించబడి ఉన్నది కదా. నీవు ఈరోజు నిర్ణయించుకుంటున్నావా? మేలు కలిగే మార్గంలో నీవు నడుస్తావా, లేకపోతే మేలు లేని మార్గంలో నీవు నడుస్తావా? మేలు అంటే దేవుని మార్గంలో ఉంది నీకు మేలు. ఈరోజు కష్టము రావచ్చు, కానీ రేపు మేలు కలిగించి నీకు నెమ్మదిని కలిగించే మార్గం ఏదైనా ఉందంటే అది క్రీస్తు మార్గము, దేవుని మార్గం. అటువంటి మార్గంలో మనం నడిచే వారంగా ఉన్నామండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం వెనుకల్లో ఫలింపచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యాన్ని నలుగురికి షేర్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారాగా మీకు పెట్టే ప్రతి వాక్యము కూడా అందుతుంది. అలాగే మీరు ఏ ఊరు నుండి చూస్తున్నారనేది కింద కామెంట్లో టైప్.